నియమం లేని ఈ కలియుగంలో మనకు నిత్యం తోడుండే ఆ ధైర్యం, మన కష్టాలను కరిగించే ఆ దివ్యశక్తి ఎక్కడి నుండి వస్తుంది? ఆ సనాతన ధర్మం నుండే. అందుకే మన పూర్వీకులు తరతరాలుగా కొనసాగించిన అత్యంత రహస్యమైన, శక్తివంతమైన నైవేద్యం యొక్క తత్వాన్ని ఈరోజు మనం కూలంకషంగా తెలుసుకోబోతున్నాం. ఈ నైవేద్యం కేవలం ఆహారం కాదు, అది మన ఆత్మకు ఆ పరమాత్మకు మధ్య ఉన్న దివ్యమైన రుణానుబంధాన్ని తీర్చుకునే ఒక అద్భుతమైన మార్గం. భగవంతుడికి మనస్ఫూర్తిగా ఏదైనా సమర్పించినప్పుడు ఆ చిన్న సమర్పణకు ప్రతిఫలంగా ఆ శక్తి అనేక రెట్ల అనుగ్రహాన్ని మన జీవితంలోకి ప్రసరింపజేస్తుంది. మన మనసులోని కోరికలను, కృతజ్ఞతను భక్తిపూర్వకంగా వ్యక్తం చేసే ఈ పవిత్ర కర్మ మన జీవితంలో సకల శుభాలను, ఐశ్వర్యాన్ని, శాంతిని ఎలా తీసుకురాగలదో వివరంగా ఆలకించండి. నేను మీ Sattibabu. Welcome to Sattibabu stories. మన ధర్మంలో మనం సమర్పించే ప్రతి ఆహార పదార్థం ఒక ప్రత్యేక శక్తిని, ఒక కారణాన్ని కలిగి ఉంటుంది. మనం సంపాదించిన దానిలో కొంత భాగం భగవంతుడికి ప్రీతిగా అర్పిస్తే ఆ దివ్యశక్తి అనేక రెట్లు పెరిగి మనకే తిరిగి లభిస్తుంది. తద్వారా మన కర్మబంధాలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి పూజలో ఐశ్వర్యానికి ప్రతీకగా క్షీరాన్నం అంటే పాయసం అగ్రస్థానంలో ఉంది. అమృతంతో సమానమైన ఈ క్షీరాన్నాన్ని శుక్రవారం రోజున సమర్పించడం ద్వారా ప్రతి ఇంట సంపద మరియు సుఖ సంతోషాలు స్థిరంగా నెలకొంటాయి. వరి ధాన్యంతో చేసిన పదార్థాలు, తీపి పండ్లు సమర్పించి ముఖ్యంగా ఆ తల్లికి ప్రీతికరమైన తామర పువ్వులతో పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో తిరుగులేని విజయాన్ని, అపారమైన లాభాలను కోరుకునేవారు శుక్రవారం నాడు శుభ్రంగా వండిన బెల్లం అన్నాన్ని తాంబూలంతో కలిపి ఇతరులకు దానం చేస్తే ఆ తల్లి కటాక్షం వలన వారి వ్యాపారం ఊహించని విధంగా విస్తరించి శాశ్వత లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రమైన శనివారం నాడు వడపప్పు మరియు పానకం నైవేద్యంగా పెట్టి తులసిమాల వేసి పూజిస్తే ఆయన కరుణతో ధనలాభం పెరుగుతుంది. వివాహాది శుభకార్యాలు ఆటంకాలు పూర్తిగా తొలగి జీవితంలో విజయం లభిస్తుంది. ఇక లోక కళ్యాణం కారకుడైన శివుడికి కొబ్బరికాయ, అరటిపండ్లు నైవేద్యంగా సమర్పించి మూడు ఆకులు కలిసిన మారేడు దళాలతో అంటే బిల్వ పత్రాలతో నిత్యం అర్చన చేయడం వలన ఆయన అనుగ్రహం కుటుంబంపై ఉండి తీవ్రమైన పాపాలు కూడా తొలగిపోతాయి. అడ్డంకులను, భయాలను తొలగించే దేవతలను ఆరాధించేటప్పుడు వారి ఇష్టమైన నైవేద్యాలతో ఒక శక్తివంతమైన రక్షణ కవచం దాగి ఉంటుంది. విఘ్ననాయకుడైన గణపతికి అత్యంత ఇష్టమైన కుడుములు, మోదకాలు వీటిని సమర్పించడం ద్వారా జీవితంలో ప్రతి అడుగులోనూ విఘ్నాలు తొలగిపోతాయి.
మామిడి పండు అర్పిస్తే ప్రభుత్వపరమైన సమస్యలు, రుణ సమస్యలు, గృహ నిర్మాణ సమస్యలు తీరుతాయి. శక్తికి ధైర్యానికి అధిపతి అయిన ఆంజనేయ స్వామికి అప్పాలు నైవేద్యంగా సమర్పించి తమలపాకులతో పూజ చేయడం వలన స్వామి త్వరగా ప్రసన్నుడై ఆర్థిక, మానసిక కష్టాలన్నింటినీ నివారించి ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాడు. శత్రు భయాన్ని తొలగిస్తాడు. గురువుల అనుగ్రహం కోరుకునేవారు సాయిబాబాకు గురువారం నాడు మిఠాయి సమర్పిస్తే విశ్వాసం, సబూరితో కూడిన భక్తితో కోరికలు త్వరగా నెరవేరుతాయి. దేవతలకు సమర్పించే పండ్లను కేవలం ఆహారంగా కాక మన సమస్యలకు పరిష్కరించే దివ్యమైన సాధనాలుగా భావించాలి. అరటిపండు సమర్పించడం ద్వారా సంక్రమించిన రుణ విముక్తికి మార్గం సుగమమై ఆగిపోయిన పనులు త్వరగా పూర్తవుతాయి. నష్టపోయిన డబ్బు తిరిగి రావడం, శుభకార్యాలకు అవసరమైన నగదు సకాలంలో అందడం జరుగుతుంది. కొబ్బరికాయ పెట్టడం వలన కార్యాలు దిగ్విజయంగా నెరవేరుతాయి. పై అధికారుల నుంచి ఎటువంటి సమస్యలు రావు. పులిహోర సమర్పణ ఇంటి యజమాని యొక్క సంపదను స్థిరంగా వృద్ధి చేస్తుంది. కమలా పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు నెరవేరి అన్నింటా విజయం సాధిస్తారు. ఆపదలో నమ్మకమైన వ్యక్తులు సహాయం లభిస్తుంది. ఆపిల్ పండు సమర్పిస్తే దరిద్ర బాధలు తొలగి ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. సకల రోగాలు, సర్వ కష్టాలు తొలగిపోతాయి. సపోటా పండును పెట్టినట్లయితే వివాహాది శుభకార్యాల ఆటంకాలు తొలగిపోతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం నిశ్చయం అవుతుంది. ద్రాక్ష పండులను సమర్పిస్తే జీవితంలో ఆనందం మరియు సుఖ సంతోషాలు స్థిరపడతాయి. పనస పండును నైవేద్యంగా పెడితే శత్రుజయం కలుగుతుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. నేరేడు పండును శనీశ్వరుడికి ప్రసాదంగా పెడితే వెన్ను, నడుముల నొప్పులు వంటి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. జామ పండ్లను దుర్గాదేవికి పెడితే చక్కెర వ్యాధులు, దాంపత్య కలహాలు తొలగుతాయి. ఈ విధంగా దేవుడికి సమర్పించే ప్రతి నైవేద్యం, ప్రతి పండు కేవలం భౌతికమైనది కాదు. అది మన జీవితంలో అత్యవసరమైన ఆధ్యాత్మిక, భౌతిక ప్రయోజనాలను అందించే దివ్యశక్తి. ఈ విధంగా సమర్పించడం అనేది మన భక్తికి మరియు దేవుడి అనుగ్రహానికి మధ్య ఉన్న బంగారు వారధి. కాబట్టి నైవేద్యం పెట్టేటప్పుడు దాని విలువను, దాని వెనుక ఉన్న ఆంతర్యాన్ని గుర్తించండి. మీరు సమర్పించే ఆ చిన్న నైవేద్యం మీ జీవితంలో ఎంత పెద్ద మార్పును తీసుకురాగలదో, ఎన్ని కష్టాలను తీర్చగలదో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. అద్భుతమైన మార్పును కోరుకునే వారికి నిత్య సంతోషాన్ని పొందేందుకు ఇక ఆలస్యం చేయకండి. మనస్ఫూర్తిగా సమర్పించండి. ఆ దివ్యశక్తిని పొందండి.